She had an extraction done, madam. Only tooth extraction is there. Okay? We will think something big. Okay? Tooth extraction is there. Chinna extraction. Ah, very good. She's very strong.
ఓకేనే ఉంది కదా, ఏమైంది మీకు?
ఆమె స్ట్రాంగ్ గానే ఉంది, ఆమె This will give a bad impact for the hospital also. One small extraction. Sit, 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 relax.
ఏం కాలేదు మల్లిక, కూర్చో. ఏం కాలేదమ్మా.
Mallika.
అరే అమ్మాయి చిన్నపిల్ల, పేరెంట్స్ లేరు అని చెప్పినందుకు ఆ విషయం మాట్లాడింది. ఎందుకు మేము భరించాలి చెప్పండి? మరీ పర్సనల్గా వచ్చి లీనియన్స్ తీసుకోకండి. రేపటి నుంచి వీడియోలు చేస్తుంది, ఆ ఊడి కింద పడుతుంది. మాట్లాడు.
ఎందుకు మమ్మ అంత కోపంగా ఉన్నావు? హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లురు? మంచి నాకు మాట్లాడనీకి వస్తలే నువ్వేమో.
కుట్లు ఊడిపోతే మాట్లాడు. మాట్లాడద్దంటే మాట్లాడు, విననే వినదు, ఊకే మాట్లాడుతూ ఉంటుంది. తినమంటే తినదు, టాబ్లెట్స్ వేసుకోమంటే వేసుకోదు. చిరాకు పడుతుంది.
మరి నేను మాట్లాడకపోతే మన ఫ్యామిలీ ఎట్లా చెప్పు? బంగారాలు
వేస్తారు వాళ్ళే వచ్చి కుట్లు,
వాళ్ళు బాధపడుతుర్రు కదా నా గురించి, అందుకే ఇదే.
అందుకే కదా ఇప్పుడు వీడియో చేసేది. అట్లే కానీ నిన్ను ఏమైనా వాళ్ళు కుట్లు ఊడిపోయేటట్టు మాట్లాడమని చెప్పారు నిన్ను. అరే నవ్వకరే, అంత గట్టిగా నవ్వకే. ఈమె కుట్లు ఊడిపోతే ఇక్కడే ఈ వీడియోలో నాకు తెలుసు.
ఏం వాళ్ళకన్నా ఎక్కువనా?
ఏం చెప్తాను నేను? దోమలు ఒకటి మధ్యలో. ఇంట్రడక్షన్ చెప్పు ఛానల్ది. నవ్వకుండా గట్టిగా నవ్వకు మమ్మీ, ప్లీజ్ మమ్మీ. నువ్వు వీడియో ఆపేయమంటే ఆపేస్తాను నేను, కానీ గట్టిగా నవ్వకు. నేనే చెప్తా, ఆమె ఏం చెప్పదు, నువ్వు మాట్లాడకు, నేను చెప్తా. హాయ్.
హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లరు? మంచి. ఏం ఊడిపోదు లైట్. హాయ్
మెల్లగా మమ్మీ, మెల్లగా మాట్లాడు.
సరే మైక్. హాయ్ హలో నమస్తే. మనం ఎట్లా ఏమైనా మనం స్ట్రాంగ్గా ఉంటాం కదా. మీ Reethu. హాయ్ హలో నేను చెప్పాలా నువ్వు చెప్తావా?
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఒకటే.
వాళ్ళు ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తాను పాపం. పొద్దున వీడియో పెట్టింది లేవంగానే. అసలు ఆ వీడియో నాకు తెలవకుండా తీసారు. మీరు నిజంగా నమ్మినా నమ్మకపోయినా, నేను అసలు లేదంటే నేను పెద్ద వ్లాగే చేస్తుండే. కాకపోతే మొన్నంటే హాస్పిటల్లో ఆమె నవ్వుకుంటా ఎంజాయ్ చేస్తుంది, ఎవరైనా పేషెంట్ ఇట్లా చేస్తారా అని చెప్పేసి నేను వీడియో తీసిన. కానీ ఈరోజు నిన్న మాత్రము మీన్స్ నిన్న థర్స్డే రోజు అయింది మీకు సర్జరీ నోట్లో. ఈరోజు మాత్రము ఇంకా నాకు ఎందుకంటే అదొక చేదు అనుభవం అన్నమాట నాకు. ఒక
హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లరు? మంచిగా.
సో అట్లాంటిది నేను అసలు వీడియో తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోవద్దు అని చెప్పేసి నేను అసలు వీడియో తీయలేదు. లేదంటే నేను ఇట్లా రీతుకు సర్జరీ అవుతుంది, ఇట్లా వెళ్తున్నాము అని చెప్పి నేను వీడియో చేస్తుండే. సో ఇంకా నాకు ఏడుపు కంట్రోల్ కాలేదు. అసలు విషయం ఏంటో మీకు తెలియదు కదా, మేము పిచ్చోళ్ళు లెక్క మాట్లాడుతున్నాము.
హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లరు మంచిగా వచ్చేసిన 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 మళ్ళీ మీ రీతునైతే వచ్చేసిన గెలకనికే.
మళ్ళీ వాళ్ళు మెడబట్టి నేను హాస్పిటల్కే గెంటుతారు నేను, నువ్వు ఇట్లనే మాట్లాడినావంటే.
సో ఎన్ని హాస్పిటల్కి తిరిగినా ఇప్పటికీ దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ మనం.
2 వీక్స్ నుంచి నువ్వే దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే నువ్వే.
ఇప్పుడు నా వెంటనే ఉంటుంది.
ఈమెని 2 వీక్స్ నుంచి ఫస్ట్ ఫీవర్ వచ్చింది. అక్కడ హాస్పిటల్కి వెళ్ళినాము, అదే వ్లాగ్ పెట్టినా కదా ఆ రోజు. ఆ నెక్స్ట్ 3 డేస్కే మళ్ళీ ఐ ఇన్ఫెక్షన్ అయింది, ఈ కన్ను ఇట్లా వాసిపోయింది. మళ్ళీ ఆ హాస్పిటల్ నుంచి వచ్చి ఒక అంటే మాకు ఈ సర్జరీ గురించి తెలుసు, బట్ సడన్గా డేట్ ఈ వీక్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. మేము ఇప్పుడు ఒక 20 డేస్ బ్యాక్ నుంచే మేము అపాయింట్మెంట్ అయిపోయిందనమాట మాకు. కాకపోతే డాక్టర్ ఎప్పుడు వస్తారు, ఏ డే వస్తారు అనేది మాకు ఒక 2 డేస్ బ్యాక్ డిసైడ్ అయిందనమాట. కాకపోతే అది కూడా ఈ వీక్లోనే వచ్చింది. థర్స్డే రోజు ఏమని మమ్మీ నువ్వు మాట్లాడకపోతే ఏం కాదు, ఒక ఈ 5 minutes video నేను చేస్తే ఎక్కువ చేయను, నువ్వు మాట్లాడకు ప్లీజ్, ఓకేనా? నవ్వొద్దు కూడా, ఏం జోకులు కూడా వేయొద్దు మనం ఈ వీడియోలో, ఓకేనా? జస్ట్ ఈ వీడియో కూడా చేసేది ఏంటి అని అంటే, మార్నింగ్ లేచి ఆ వీడియో పెట్టింది కదా అందరు, ఇంకా నేను నా ఛానల్లో పెట్టలేదు, మీరు చూసే ఉంటారు, నేను నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో నేను పెట్టలేదు.
నువ్వే
సో నేను ఏడ్చినప్పుడు మరి వీడియో ఎవరికి ఇచ్చింది? మామకి ఇచ్చింది, రాజమామకి ఇచ్చినవా?
మా అమ్మకి ఇచ్చిన
ఎప్పుడు ఇచ్చేసిందో తెలియదు నాకు. వీడియో ఇచ్చేసింది, వీడియో తీయమని చెప్పేసి తర్వాత చూపిస్తుంది అనమాట. ఇంకా ఆ వీడియో చూసినప్పుడల్లా నాకు ఏడుపు వస్తుంది, ఆ వీడియో చూసినప్పుడల్లా నాకు వస్తుంది ఏడుపు వస్తుందని.
చూడకాలు మూసుకో.
సో ఇట్లా ఏడుపు వస్తుందని చెప్పి నువ్వు నవ్వకు, నవ్వియకు మమ్మీ ప్లీజ్, ఓకేనా? ఇట్లా ఏమంటారు, ఇట్లా ఇది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి నేను అసలు ఆ వీడియోనే తీయలేదన్నమాట. వీడియో తీయొద్దు అనుకున్నా నేను, లేదంటే క్యాజువల్గా నవ్వుకుంటుంటే నేను పెట్టేస్తా వీడియో. సో అసలు ఏంటి విషయం ఏంటి అని అంటే, ఆమెకి లాస్ట్ ఇయర్ ఇక్కడ పైన ఇక్కడ పన్ను ఉందని చెప్పి తెలిసిందనమాట మాకు.
అక్కడుందా?
ఇక్కడ పైన
ఆడకెందుకు పోయింది మమ్మీ?
దాన్ని అడుగు, లేదంటే దేవుణ్ణి అడుగు పైకి వెళ్ళి, నీకు అందరికి పళ్ళు ఇక్కడ ఇస్తే నీకు ఒకటి ఎందుకు ఎక్స్ట్రా ఇచ్చిండ్రు, మరి ఎందుకు ఇచ్చిండ్రు ఏమో మళ్ళీ.
అంత పైన ఉందా?
సో ఆ పన్ను ఎక్స్రే తీసినప్పుడు అక్కడ పన్ను ఉందని చెప్పి డాక్టర్ చెప్పిండు. మేము షాక్ అయిపోయినాం ఫస్ట్. తర్వాత సార్ దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అంటే, లేదమ్మా ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుందో తీసేయాలని చెప్పి చెప్పింది అనమాట. సో ఇప్పుడు ఇంటర్ చదువుతుంది సార్, మరి మధ్యలో ఇప్పుడు మళ్ళీ హాస్టల్ నుంచి తీసుకురావడం కుదరదు, మళ్ళీ ఆమెను ఇంట్లో ఉంచాలి కదా సర్జరీ అయిన తర్వాత, ఒక ఇయర్ వెయిట్ చేయొచ్చు సార్ ఏం కాదు అని అంటే, ఏం కాదు ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అయింది కదా, సో ఏం కాదు కాకపోతే తీపిచ్చేసేయండి అమ్మా అని చెప్తే, ఇంకా ఇంటర్ అయిపోయిన తర్వాత తీపిద్దామని చెప్పేసి మేము అనుకున్నాము. ఒక 1 month back మాట్లాడుకున్నాము. ఇంకా ఈ ఒక 20-15 డేస్లో చెప్తాము డాక్టర్ ఎప్పుడు వస్తారు, సర్జన్ ఎప్పుడు వస్తారు అని చెప్పేసి మన హాస్పిటల్లో అనుకున్నాము. సో ఇంకా నిన్న తీసిండనమాట. తీసేటప్పుడు ఆమెకి అనస్థీషియా ఇస్తారు కదా, మంచి సర్జన్ డాక్టర్. ఇక్కడ అదేమంటారు డెంటల్ హాస్పిటల్ కూడా మాకు తెలిసిన వాళ్ళే అనమాట, తెలిసిన డాక్టర్సే. ఇంకా రెగ్యులర్గా చిన్న చిన్న వాటికి వెళ్తూ ఉంటాం కదా, మాకు అట్లనే ఇంకా శంషాబాద్ మొత్తం ఫ్రెండ్స్ అయిపోతారు డాక్టర్స్ కానీ, ఇక్కడ హాస్పిటల్స్లలో ఇక్కడ ఇంకా అందరం ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నాం కాబట్టి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ ఇండ్లలో అందరికి అయిన వాళ్ళకి మేము వెళ్తూ ఉంటాం కాబట్టి మాకు అట్లా పరిచయం. ఇంకోటి ఏంటంటే ఈ హాస్పిటల్ మా అక్క వాళ్ళ బోటిక్ ముందే అనమాట. సో అట్లా కూడా ఎక్కువ క్లోజ్ అనమాట. వాళ్ళు ఏమన్నారంటే మామూలుగా చిన్న సర్జరీనే ఇట్లా కోసి తీసేయడమే అని చెప్పి అన్నారు. ఇంకా మేము అప్పటిదాకా వీడియోలు చేసుకున్నాము. మేము ఒక ఏంటది మమ్మీ ఏం సాంగ్ వీడియో అది మనం చేసినాం కదా అంతకుముందు, డ్యాన్స్ వీడియో ఒకటి పోస్ట్ చేసినాం కదా, అప్పటిదాకా వీడియో చేసినాము.
డాన్స్ వీడియో కదా.
ఇంకా కాల్ వచ్చింది, డాక్టర్ వస్తున్నారు మీరు వచ్చేయాలని అంటే ఇంకా మేము వెళ్ళిపోయాము. ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు ఈమె ఏడ్చిందనమాట. ఎందుకంటే ఇక్కడ ఇవ్వాలి, సైడ్కి ఇవ్వాలి, ఇక్కడ ఇవన్నీ ఇచ్చినప్పుడు ఆమె ఏడుస్తుంది. నాకు ఇంకా నేను అప్పటికి నేను ఇక్కడే ఉన్నామమ్మా అని చెప్పి నేను ఆమె ఇట్లా కాళ్ళు ఇట్లా ఇట్లా పట్టుకుంటూ నేను వచ్చేసిన. ఇంకా అక్కడ ఉండొద్దని చెప్పారు అనమాట నాకు. అక్కడ ఉండొద్దని చెప్తే నేను ఇంక అప్పటికి ఆమె ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చింది. ఇంకా నేను ఇక్కడికి వచ్చేసి కూర్చున్నా. నేను ఆ వెయిటింగ్ హాల్లోకి వచ్చి కూర్చొని ఇంకా నాకు అవ్వట్లేదు. అక్క ఉంది, మా కో సిస్టర్ ఉంది కదా, మా అక్కని పిలిచేసి అక్క వచ్చేసింది అప్పటికి. ఇంకా అక్క ఉన్నా సరే నాకు ఇంకా అదొక టైప్ ఆఫ్ భయం అవుతుంది, టెన్షన్ అవుతుంది. ఇంకా నా వల్ల అవుతలేదు, ఏడుపు కంట్రోల్ అవుతలేదు. ఏడ్చుకుంటేనే మా ఫ్రెండ్ రాజ్ కుమార్ ఫోన్ చేసిన, వాడు తిట్టిండు, నువ్వు వచ్చే ముందు ఫోన్ చేయవా నాకు అని చెప్పేసి వాడు తిట్టిండు అనమాట. సో ఇంకా నేను ఏడ్చుకుంటూ ఇట్లనే తల దించుకొని నాకు అన్నీ గుర్తొస్తున్నాయి, ఎంత యాక్టివ్గా ఉంటుంది, ఎంత నవ్విస్తూ ఉంటుంది, ఇట్లా ఏడుస్తుంది అని చెప్పేసి నాకు బాగా ఏడుపు వచ్చి నేను ఇట్లనే ఇంకా లోపల లోపల ఏడుస్తూ ఏడుస్తూ నాకు నేను తుడుచుకుంటున్నా. ఇంకా రీతుది సర్జరీ అయిపోయింది. ఆమెకి ఏంటంటే పన్ను చాలా డీప్గా లోపలికి ఉందంట. సో అందుకు కొంచెం కష్టమైంది ఆమెకి.
తీసిర్రా ఇంతకీ?
తీసి చూపించింది కామ.
నాకు అసలు ఏం తెలియదు, నాకు కళ్ళు పైకెత్తమన్నారు కథం.
నీకు ఎనస్థీషియా ఇచ్చింది కదా తెలియదు. సో ఆమెకి ఎనస్థీషియా ఇచ్చిండ్రు కాబట్టి ఆమెకి ఏమీ తెలియలే. ఇచ్చేటప్పుడు మాత్రమే ఏడ్చింది. ఇంకా నాకు తెలుసు తర్వాత ఏం జరిగిందనేది. ఇంకా ఆమె బయటికి వచ్చింది, ఇంకా నోట్లో ఆ కాటన్ పెట్టేసిండ్రు. ఇంకా ఒక 1 అవర్ వరకు తీయొద్దమ్మా, బ్లడ్ ఏమంటారు బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది, అది తీయొద్దని చెప్పేసి కాటన్ పెట్టిండ్రు. ఆమెకి మూతికి కొంచెం నాకు బ్లడ్ అంటింది కనిపించింది అనమాట. ఇక ఆమె ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా, నాకు పన్ను తీసిండ్రా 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 అని నేను ఇదే అడుగుతున్నా అనమాట. నేను సిస్టర్ ఉంటారు కదా అక్కడ, డాక్టర్ ఉంది, సిస్టర్ ఉంది, సర్జన్ కూడా ఉన్నారు. సో సిస్టర్ని అడిగాను, ఇంకా ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది, చాలా డీప్గా ఉంది, లోపలికి ఉందని చెప్పి చెప్పిండ్రు అనమాట. సో ఇంకా నేను ఇంకా తీసి రీతు వస్తుంటే నాకు రీతుని చూసిన తర్వాత కంట్రోల్ అవ్వలేదు, ఇంక ఏడుపు ఎంత తట్టుకుంది అని చెప్పేసి. నేను ఈ వీడియోలో ఏడవాలని నేను అనుకోవట్లేను, ఎందుకంటే నాకు నిన్న చాలా బాధ ఉండే, చాలా ఏడిచిన. ఆ వీడియో చూసినప్పుడు మాత్రం చాలా ఏడుపు వస్తుంది నాకు. నేను అంత ఏడుస్తున్నా ఇంకా మీరు చూడవచ్చు, ఇప్పుడు నేను పెడతాను దీంట్లో, అది ఒరిజినల్ వీడియో పెడతాను. ఈమె మార్నింగ్ వీడియో పోస్ట్ చేసింది. పోస్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు, అక్క ఏమైంది ఏమైందంటే వీళ్ళకి ఎట్లా తెలిసిందని చెప్పి నేను అనుకున్నాను. ఈమె వీడియో పోస్ట్ చేసింది పొద్దున. సో ఇంకా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఆ వీడియోనే. ఎందుకంటే ఇప్పుడు ఏమైంది ఏమైందని అందరు టెన్షన్ పడుతూ ఉంటారు, అందరికి ఇప్పుడు ఎందుకు మరి ఒక కామెంట్ చేసినా కూడా పిన్ చేసినా సరే మిగతా వాళ్ళు మరి చదవట్లేరో అర్థం అవ్వట్లేదు, మరి వాళ్ళకి మేము పెట్టినట్టుగా అర్థం అవ్వట్లేదు, నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరు మెసేజ్ పెట్టి అడుగుతున్నారు.
ఏం టెన్షన్ పడకుర్రి, అయిపోయింది, నేను మంచిగానే ఉన్నా, I'm okay. ఇక ఏమైందంటే కొంచెం సెన్సిటివ్ పర్సన్ అనమాట. వీడియోస్లలో ఎంత తిడుతుందో ఇక నేను లేకుండా ఉండదు, మేము లొల్లిలు పెట్టుకుంటాం కానీ ఇక మేము మాట్లాడుకోకుండా ఉండము. ఏడిపిన్నది కాబట్టి బయటికి రాగానే ఏడిచింది. నేను మంచిగానే ఉన్నా, I'm all right. So మంచిగా వీడియోస్ చేస్తా రేపటి నుండి.
రేపటి నుంచి వీడియోలు చేస్తుంది, ఆ ఊడి కింద పడుతుంది.
ఏం కాదు లైట్ కానీ.
అయితే యాక్చువల్ నేను చాలా స్ట్రాంగ్, నేనే స్ట్రాంగ్ అంటే నాకంటే చాలా స్ట్రాంగ్. ఇప్పుడు మనం మన ఫ్యామిలీలో కూడా ఎవ్వరికి ఏమైనా సరే మనము ఏడుస్తాం. సో అట్లాంటిది బంగారు తల్లికి ఇట్లా అయింది. నాకు అసలు అది ఎందుకో తెలియదు, అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను నిన్న. నేను ఎట్లా ఏడిచిన అంటే ఆ వీడియో చూసినప్పుడల్లా నేను ఏడుస్తూనే ఉన్నా పొద్దున్న నుంచి. నేను ఇంకా ఆమె పెట్టిన వీడియోకి సాంగ్ ఒకటి పెట్టింది కదా, ఇంకా ఏడుపు వస్తుంది ఆ సాంగ్ చూసినప్పుడు. సో పాపం మీరు ఎంత కంగారు పడుతున్నారో నాకు అర్థమైంది. సో కొంతమందికి అయితే నేను ఆన్సర్ చేయగలిగిన, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన వాళ్ళకి, పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళకి, యూట్యూబ్లో అయితే ఇంకా నేను అసలు ఎవరికి ఏం అసలు చెప్పలేదు. సో యాక్చువల్లీ నేను ఇందాకే జిమ్ నుంచి వచ్చిన, నేను సరే ఈ వీడియో చేసి పెట్టేద్దామని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట వీడియో. నేను అనుకుంటా నాకు నేను స్ట్రాంగ్ అని, నాకేమైనా అయితే నేను బాధపడను, నాకేమైనా అయితే నేను తట్టుకోగలుగుతా. కానీ అమ్మో పిల్లలకి ఏమైనా అయితే కష్టం, చిన్న పిల్లలకంటే ఇంకా కష్టం అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒకసారి జిమ్లో కూడా బుడ్డోడికి బుడ్డోడిని తీసుకెళ్తూ ఉంటుంది, బావగారు వాళ్ళ బాబు ఉన్నాడు కదా, వాడిని జిమ్కి తీసుకెళ్తా కదా, ఒకసారి తీసుకెళ్ళినప్పుడు మా ఆయనేమో వార్మప్ చేస్తున్నాడు. ఇట్లా చేతులు ఇట్లా తిప్పినప్పుడు వాడు వెనక ఉండే అనమాట. ఇట్లా ఇట్లా తగిలి అంత దూరం పడ్డాడు. ఇంకా మా ఆయన చేయి తగిలితే ఎంత దూరం పడతాడు తెలుసు కదా. ఇక్కడ తగిలింది వాడు కన్ను మీద, కన్ను మొత్తం ఇట్లా అయిపోయింది. ఇక నేను ఏడ్చుకుంటూ, మాకు బై లక్ ఏంటంటే మా జిమ్ కిందనే సెకండ్ ఫ్లోర్లో ఐ హాస్పిటల్ ఉందన్నమాట, మొన్న రీతు తల్లిని తీసుకెళ్ళిన దగ్గర అనమాట. సో అక్కడికి తీసుకెళ్ళినాము. అక్కడ తీసుకెళ్ళేదాకా నేను మా ఆయనని తిడతానే ఉన్నాను నేను, నువ్వు చూసుకోవా, నువ్వు చూసుకోవా, వాడి ప్రాణం ఎంత ఉంది, వాడి కన్నుకు దెబ్బ తగిలింది. నేను ఏడ్చుకుంటూ వాడిని ఎత్తుకొని నాకు భయం అవుతుంది, వాడి కన్నుకి ఏమైంది, వాడి కన్ను ఎట్లా వాసిపోయిందంటే ఇట్లా మూసుకుపోయింది మొత్తం, ఇట్లా ఒక్క జస్ట్ 1-2 మినిట్స్లో. సో ఇంకా అప్పుడు కూడా మస్తు ఏడ్చిన. అయినా మా పిల్లలకి ఎవరికి ఏమైనా అయితే నా వల్ల కాదు, నాకేమైనా అయితే నేను తట్టుకుంటా. నేను చాలా చాలా పెద్ద పెద్దవి తట్టుకున్నా, నాకు ఫ్రాక్చర్లు అవి అన్నీ చాలా అయినాయి. కానీ ఫ్యామిలీకి ఎవరికైనా ఏమైనా అయితే మనం చూడడం కష్టం. ఇది విషయము, ఎవరేం కంగారు పడకండి. అసలు ఈమె ఇప్పుడు ఏమంటుంది తెలుసా, నేను యూట్యూబ్ వీడియో నేను బలవంతంగా తీసుకొచ్చిన నేను ఎందుకు అనంటే, నువ్వు నీకేమైందో అని చెప్పి నేను ఏడుస్తున్నా అని చెప్పి చాలామంది కంగారు పడుతున్నారు. నువ్వు వాళ్ళకి కంపల్సరీ ఆన్సర్ చేయాలి మనము, లేదంటే ఇప్పుడు ఎట్లుంటుంది అని అంటే అట్లా పెట్టి వదిలేస్తే మీకు కూడా అర్థం కాదు కదా, మీరు టెన్షన్ పడతారు కదా మీకు అర్థం కాక.
టెన్షన్ పడతారు కదా.
సో అందుకని చెప్పేసి అదే అంటుంది, నేను అనవసరంగా అయినా పెట్టిన వీడియో అనేసి అంటుంది ఆమె. సో ఇంకా పెట్టేసింది, అందరికీ అర్థమైపోయింది సరే ఏంటనేది. సో మీకు కూడా చిన్న క్లారిఫికేషన్ ఇస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ చిన్న వీడియో పెడుతున్నా. అది కూడా ఎందుకు అని అంటే మీకు నేను ఎందుకు ఏడ్చినా అనేది తెలియజేయడానికి. ఇది అసలు రీతుకి ఏమైంది అని చెప్పేసి చాలామంది అప్పటికి కొంతమందికి అర్థమైపోయింది నోట్లో కాటన్ చూసిన తర్వాత. సో రీతుకైతే ఇప్పుడు మంచిగానే ఉంది. రేపటి నుంచి వీలైతే వీడియోస్ కూడా చేస్తాం మేము. మీరు ఎవరు బాధపడొద్దు, టెన్షన్ పడకండి. ఫస్ట్ మీరు ఎక్కడ బాధపడి టెన్షన్ పడి ఏమైపోయింది అనేసి మీరు అనుకుంటారని చెప్పేసి నేను ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నా నేను. ఇది కూడా నైట్ షూట్ చేస్తున్నా ఇప్పుడు నేను. ఇది నేను జిమ్కి వెళ్ళొచ్చిన ఇప్పుడే, జిమ్ డ్రెస్లోనే ఉన్నాను నేను ఇప్పుడు. సో జిమ్ డ్రెస్లో మీన్స్ ఈవినింగ్ టైంలో నేను ఇట్లానే వెళ్తా జిమ్కి. సో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తున్నా. రీతు మంచిగానే ఉంది, మీరు ఏం టెన్షన్ పడకండి, ఏం బాధపడకండి. రీతు తల్లి ఇప్పుడు మంచిగా వీడియోస్ కూడా చేస్తా అంటుంది. నేనే చూద్దాం మమ్మీ ఒక 2 డేస్ ఆగమని చెప్పిన నేను. సో లాస్ట్ ఒకటి చిన్న టాపిక్ మాట్లాడతా. లాస్ట్ వీడియో కూడా పెట్టినా కదా రీతు ఎవరని చెప్పేసి, ఆ వీడియో కింద ఒక ముగ్గురు నలుగురు నెగిటివ్ కమెంట్ పెట్టిండ్రు.
అవును, ముగ్గురు నలుగురు. ఈ వీడియో కోసం ఈ టాపిక్ కోసం మాట్లాడదాం అనుకున్నా కానీ చెప్పు చెప్పు.
యా, సో ఈ ఇప్పుడు మాట్లాడే ఈ చిన్న టాపిక్ ఓన్లీ ఆ 3-4 మెంబర్స్ నెగిటివ్ కమెంట్స్ ఎవరైతే పెట్టినరో వాళ్ళ కోసం మాత్రమే. అసలు నిజంగా ఇగ్నోర్ చేసేయచ్చు, మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు కొంచెం యాటిట్యూడ్గా వాళ్ళు మాట్లాడుకుంటూ రీతుని అన్నారనమాట.
నన్ను అంటే నాకు అయ్యేది కూడా ఏం లేదు, నేను పట్టించుకోను కూడా. కాకపోతే ఏంటంటే ఆడ ఫస్ట్ థింగ్ ఏమో అన్నారు, ఏదో బల్బ్ యాటిట్యూడ్గా ఓవర్గా మాట్లాడుతుందంటే నేను ఆడ మీకు ఏడ కనిపించింది భయ్, మీకు ఏడ మాట్లాడినా ఎప్పుడు నా స్లాంగే ఇంత, నా మాట తీరే ఇంత.
బలుపుగా మాట్లాడుతుంది, యాటిట్యూడ్గా మాట్లాడుతుంది, ఓవర్గా మాట్లాడుతుంది అని అంటే,
నాకు ప్రేమ వచ్చినా బాధ వచ్చినా కోపం వచ్చినా నేను ఇట్లనే మాట్లాడతా. మరి ఇంకెట్లా మాట్లాడాలో మీరు నేర్పియురు. ఆ ముగ్గురు నలుగురు ఎవరైతే అన్నారో మీరు వచ్చి నేర్పియురు మరి ఎట్లా మాట్లాడాలను.
సో ఆమె ఏంటంటే ప్రతి వీడియోకి షార్ట్స్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా లాంగ్ వీడియోలో అయినా ఎవరైనా కూడా వీళ్ళ పేరెంట్స్ లేరా, పేరెంట్స్ ఎవరు, Reethu ఎవరు అని అడుగుతుంటే
పేరెంట్స్ లేరు, పేరెంట్స్ లేరు, ఊకే గదిగో ఒక్కసారి వస్తే మంచిగా ఉంటుంది, 2 సార్లు వస్తే మీరే ఇప్పుడు 2 సార్లు వస్తే మంచిగా ఉంటుంది. ప్రతి వీడియోలో అదే కామెంట్, ప్రతి దాంట్లో అదే. సరే మీకు తెలియక అడిగిర్రు, నాకు అర్థమైంది. ఇక నాకు ఆ పెయిన్ తట్టుకోలేక నాకు అది ఇక నేను ఏం మాట్లాడినా నాకు కూడా తెలియదు దాంట్లో. సో నేను మాట్లాడింది కూడా ఒకవేళ మాట్లాడినా, మీ అడ్డదిడ్డంగా మాట్లాడలేదు నేనేం ఆడ
ఆమె యాక్చువల్లీ కామెడీగానే మాట్లాడింది, ఆమె స్లాంగే అట్లా ఉంటుంది.
కామెడీగానే నా స్లాంగే అంతా
నాకెవరు లేరు పోయి సచ్చిండ్రు అందరూ, నేను అనాథని, అయినా మీరు రక్త చరిత్ర రాస్తారా ఏమైనా అని కామెడీగా మాట్లాడింది.
కామెడీగా మాట్లాడినా.
నేను ఏక నిరంజన్ని, నేను చెత్త కుప్పల్లో దొరికిన
బలుపు ఓవర్గా తెలిసి మాట్లాడి తెలియక మీరు ఎవరు బై నాకు చెప్పనీకే, మీరు ఎవరు?
అయినా కామెంట్ పెట్టేటోళ్ళకి కొంచెం కూడా సెన్స్ ఉండదా? చిన్నపిల్ల మాట్లాడింది, ఏం మాట్లాడింది, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అంత చిన్నపిల్ల అయినా సరే ఆమె చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది, కామెంట్ పెట్టేటోళ్ళకి సెన్స్ లేదా?
ఎలా ఐడి తీసుకోను నెక్స్ట్.
సో అట్లా అని చెప్పేసి ఇంకా అదే చెప్తున్నా, మాకు ఇప్పుడు ఒక 3-4 మెంబర్స్ నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇగ్నోర్ చేసేయచ్చు. కానీ ఆ 3-4 కామెంట్స్ కూడా ఎందుకు మేము భరించాలి చెప్పండి? ఇప్పుడు మమ్మల్ని మీరు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంత అసలు ఆ వీడియోకి ఎంత మంచి కామెంట్స్ వచ్చినాయి అంటే రీతుకి ఎంత సపోర్ట్ చేసుకుంటూ ఎంత మంచిగా మాట్లాడి అసలు ఆ వీడియో చూసిన తర్వాత
నా కుర్రు నాకు ఫ్యామిలీలో నా ఫ్యామిలీ అనుకొని నన్ను సపోర్ట్ చేసేటోళ్ళు నా కుర్రు. మీ నలుగురు మీ ముగ్గురు నలుగురితో నాకు అయ్యేది కూడా లేదు, అర్థమవుతుందా? నా స్లాంగే ఇంత, నా స్లాంగ్ నా ఓళ్ళకి అర్థమైతే చాలు, మీకేంది అర్థమయ్యేది?
ఏమంటారంటే ఇంకా మీరు మీ పేరెంట్స్ ఎవరో చెప్పాలి, ఎంతంటే డిమాండింగ్గా కామెంట్ పెట్టిండ్రు.
ఏంది మీ డిమాండ్? నా ఛానల్లోకి వచ్చి ఇది చేసి నీ డిమాండ్ ఏంది?
అదే కదా, మేము సపోర్ట్ చేయకపోతే నువ్వు ఇట్లా సపోర్ట్ చేయలేదని మేము అనలేదు.
మీ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడున్నా. నేను ప్రతి వీడియోలో చెప్తా, మీ సపోర్ట్ వల్లనే నేను ఇక్కడున్నా. మీ సపోర్ట్ చేయండి, నేను వచ్చినా పైకి డైరెక్ట్ పైకి ఇట్లా ఎగిరినా అని నేను చెప్పినా మీకు
సో ఆవేశపడకపోని వదిలేసే, లైట్ తీసుకో.
అట్లా
కరెక్టే, ఆ ముగ్గురు నలుగురు అట్లా హర్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.
నేను పట్టించుకోను.
ఎందుకంటే అక్కడ టాపిక్ ఏంటి, అరే అమ్మాయి చిన్నపిల్ల, పేరెంట్స్ లేరు అని చెప్పినందుకు ఆ విషయం మాట్లాడింది అని చెప్పి అర్థం చేసుకోవాలి.
నాకు
అయినా కూడా ఆమె చాలా కామెడీగానే అన్నది, రక్త చరిత్ర రాస్తారా అట్లా ఇట్లా అని చెప్పేసి. మీరు ఆ వీడియో చూస్తే అర్థం. అయినా మీరెవ్వరు కూడా మీరు చూసారు కదా, మీకు తెలుసు కదా, మీరు ఎవరు నెగిటివ్ కామెంట్ పెట్టలేదు. ఆ పెట్టిన ఇద్దరు ముగ్గురికి ఏంటంటే అసలు ఏంటో ఏంటో అదొక టైప్ ఆఫ్ సైకోయిజం అనమాట. ఇట్లా ఎందుకు మనుషులను బాధ పెట్టాలి అని చెప్పేసి. ఎందుకు అయినా నిజంగా చెప్పాలంటే అట్లాంటి వాళ్ళని అసలు మేము అట్లాంటి కామెంట్లు మేము పట్టించుకోము కూడా. 95, 96 మెంబర్స్, ఇప్పుడు 100%లో 96% మెంబర్స్ మాకు అంత మంచిగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి పాజిటివ్గా కామెంట్స్ పెట్టి ఇంత మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళని వదిలిపెట్టి ఈ ముగ్గురు నలుగురు గురించి మేము ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు కదా. కానీ ఏంటంటే మీ బుద్ధి మార్చుకోండి. మీరు ఆ నెగిటివ్ కామెంట్స్ మాకే కాదు ఇంకెంతమందికి పెడుతున్నారో తెలియదు, కానీ మీరు పెట్టడం వల్ల ఎవరికి పోయేది ఏం లేదు. అర్థమవుతుందా? మేము ఏదో పట్టించుకుంటేనే దాని గురించి, కానీ మేము పట్టించుకోకపోతే దాని గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు కదా. మీరు కామెంట్ పెట్టి కూడా వేస్ట్.
బల్పు ఉంది, యాటిట్యూడ్గా మాట్లాడుతున్నావు, ఓవర్గా మాట్లాడుతున్నావు అంటే అట్లా మాట్లాడితే అలాగుంటుంది. ఇంకా నేను అట్లా మాట్లాడాను మీతోని. ఓకే, సో ఏదో ఒకటి గెలకాలే మీరు అట్లా కదా, ఒకటి కాకపోతే ఒకటి.
ఇంకొకటి ఏంటి తెలుసా, ఇప్పుడు ఇంకొక కొత్త హాట్ టాపిక్ అనమాట. ఇది అయిపోయింది ఇప్పటిదాకా. నాకు ఒక కామెంట్కి మాత్రం బాగా నవ్వొచ్చింది. ఒక సిస్టర్ కామెంట్ పెట్టిండ్రు. ఆ కామెంట్ చూసిన తర్వాత నవ్వొచ్చింది. ఏంటంటే, ఈ వీడియోతోటి అందరు వేడి బాగా తగ్గి ఉంటుంది అని పెట్టింది.
నిజంగా కొన్ని కామెంట్లు చూస్తే మస్తు అనిపిస్తుంది.
నేను జస్ట్ నవ్వొచ్చింది అంతే. సో పాపం ఆ సిస్టర్కి ఏమనిపించి పెట్టిందో తెలియదు, కానీ నేను అసలు ఏం టాపిక్ మాట్లాడదాం అనుకున్నా మమ్మీ, ఏదో టాపిక్ మాట్లాడదాం అనుకున్నా.
ఒకటి కాకపోతే ఒకటి.
ఏంటంటే ఇప్పుడు మేము అప్పటికి వీడియోలో చెప్తానే ఉన్నాం, వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడకండి, తీయకండి.
తీయకు మమ్మ టాపిక్ తీయకు.
వాళ్ళు ఏం అడుగుతాండ్రు, మీ పేరెంట్స్ అంట మీ అమ్మోళ్ళ ఇంటికి వస్తారని అడుగుతాండ్రు,
ఎవరమ్మ వాళ్ళ ఇంటికి?
అమ్మమ్మల ఇంటికంట.
ఇక మీరు రర్రి, మా ఇంటికి రర్రి, వచ్చి ఇక మొత్తం పంచాయతీలు చూడుర్రి అయిపోయి. అంటే అడిగేటోళ్ళకే అంటున్నా, మళ్ళీ ఇది కూడా బల్పు అనుకుంటారు.
ఇప్పుడు Reethu చూడండి, Reethu గురించి అడగండి, నా గురించి అడగండి, అంతా అయిపోయింది. మళ్ళీ ఇంకా టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో ఎందుకు డైవర్ట్ చేస్తారు చెప్పండి ఒక్క నిమిషం.
మా వాళ్ళని అడుగుర్రి పోయి ఆమె.
ఇప్పుడు మేము సోషల్ మీడియాలో ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం, సరే మీరు అడిగిండ్రు, మేము చెప్పినాము. మళ్ళీ ఏమని పెట్టిండ్రు అంటే, ఇంత ఏంటి మీరేమైనా ఇంటర్వ్యూ చేస్తున్నారా మమ్మల్ని, క్వశ్చన్ అడుగుతున్నారా, జర్నలిస్ట్లా మీరు, రిపోర్టర్సా ఏమైనా? నేను జస్ట్ ఓన్లీ ఆ కామెంట్ పెట్టిన వాళ్ళనే అంటున్నానండి, మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా నేను ఎవరి గురించి అనట్లేను.
అమ్మా, కొన్ని
నాకు తెలుసు, నా ఫ్యామిలీ గురించి నాకు తెలుసు, నా యూట్యూబ్ ఫ్యామిలీ గురించి నన్ను ఇప్పటి నుంచి కాదు కొన్ని సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేసుకుంటూ వస్తారు కదా. సో నేను మిమ్మల్ని అనట్లేదు. మన కామెంట్ సెక్షన్లోకి వస్తారు కదా, ఎక్కడి నుంచో గెలకడానికి వస్తారు, గెలుకుతూ ఉంటారు అనమాట వచ్చి ఇట్లా. అదే చెప్తున్నా కదా, సైకోయిజం అనమాట వాళ్ళకి, వాళ్ళు సైకోలు వాళ్ళు. సో ఇప్పటిదాకా Reethu టాపిక్ అయిపోయింది. Reethu ఎవరు, Reethu పేరెంట్స్ ఎవరు, Reethu ఇక్కడ ఎందుకు ఉంటుంది అని అన్నారు. ఇప్పుడు కొత్తగా టాపిక్ నా మీదకి వచ్చింది, అక్కడ డౌట్ క్లారిఫై అయిపోయింది.
అంగో అంగో మళ్ళీ గెలుకుతురు.
మీకు పిల్లలు లేరా, మీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారు. బుక్ రాస్తున్నారా?
ఇట్లా కాదు రాధిక, మన ఇంట్లో పంచాయతీల కంటే పక్కన ఇంట్లో పంచాయతీల మీద జర ఎక్కువ ఉంటుంది వాళ్ళకంతే, ఆడేం ముచ్చట లేదు.
ఊకో ఊకో, మళ్ళీ బలుపు యాటిట్యూడ్ అని మెసేజ్ పెట్టిననుకో మళ్ళీ బాధపడతావు, ఊకో.
నేనెందుకు బాధపడతా, నాకు అయ్యేది కూడా లేదు ఏమి. ఆ ముగ్గురు నలుగురితో ఫరక్ బి పడదు నాకు, కానీ తీసుకోరేమో.
సో ఇంకా ఎందుకులే వీడియోని మనము సాగదీయడం కానీ. సో ఇదన్నమాట. ఏంటంటే మరీ పర్సనల్గా వచ్చి లీనియన్స్ తీసుకోకండి. పర్సనల్గా అరే మల్లిక అన్నీ చెప్తుంది కదా అన్నీ అడుగుదాము అని చెప్పేసి ఇద్దరు ముగ్గురే వాళ్ళకి తెలుసు, సెన్స్ ఉన్న వాళ్ళకి తెలుసు మనము ఎక్కడి వరకు మాట్లాడాలి ఎక్కడి వరకు. ఇప్పుడు Reethu ఎవరు అనేది తెలుసుకోవడం వరకు ఓకే. ఎందుకంటే ఈ అమ్మాయి ఇన్ని రోజులు కనిపించలేదని చాలామంది అడుగుతున్నారు. ఇంకా మరి ఇన్ని రోజులు ఎక్కడ పోయింది, ఇన్ని రోజులు మీ వీడియోలో లేదు అని అంటే నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఆమె చదువుకుంటుంది, చిన్నప్పుడు వీడియోలు చేపియరు కదా ఎవరు. సో ఆమె 10th inter అయిపోయిన తర్వాత స్టార్ట్ చేపిద్దామని చెప్పేసి చేపిలేదు. సో అప్పటికి కొన్ని వీడియోలు చేస్తుండే ఆమె, కానీ మేము ఆపేసినామా, ఎందుకంటే ఆమె దగ్గర చిన్నపిల్ల మొబైల్ లేకుండే కదా. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని వీడియోలు చేస్తుండే, నా దగ్గరికి వచ్చినప్పుడు నా దగ్గర వీడియోలు చేస్తుండే, కానీ ఎక్కడ కూడా పెట్టకపోతుండే ఆమె. అప్పుడప్పుడు పెడుతుండే ఆమె అకౌంట్, అప్పటికప్పుడు అకౌంట్ క్రియేట్ చేసుకొని కొన్ని వీడియోలు పెడుతుండే, కథం అక్కడికే అయిపోతుండే. ఆమె దగ్గర ఫోన్ లేదు కదా వాడడానికి. సో అందుకని చెప్పేసి ఆమె, ఎందుకంటే ఇవన్నీ కామెంట్లు, ఇవన్నీ ఏమంటే కొన్ని కామెంట్లు చాలా చిల్లర కామెంట్లు అనిపిస్తాయి, ఇట్లా పెట్టకండి. ఎందుకంటే నాకున్న సబ్స్క్రైబర్స్లో అందరూ చాలా మంచి మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఇట్లా కొంతమంది ఉన్నారనమాట ఇట్లాంటి చిల్లర కామెంట్లు పెట్టేటోళ్ళు, వాళ్ళు ఒక సైకోల్లాగా పెట్టేటోళ్ళు ఉన్నారు. సో ఈసారి నుంచి అలాంటి కామెంట్స్ మేము పట్టించుకోమైనా కూడా, మీరు పెట్టినా కూడా వేస్టే, అవసరమైతే డిలీట్ చేసేస్తాను నేను కామెంట్ని, కానీ నేనైతే ఇగ్నోర్ చేసేస్తాను. మీరు వేస్ట్గా మీ టైం వేస్ట్ చేసుకోకుండా అలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టి, కానీ మంచి కామెంట్స్ పెట్టి మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రము నిజంగా మేము చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే Reethu ఎవరు అన్న వీడియోకి చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచిగా రెస్పాండ్ అయినరు, మంచి మంచి కామెంట్స్ పెట్టిండ్రు, Reethuకు చాలా బాగా సపోర్ట్ చేసిండ్రు. సో చాలు ఇంకా ఈ వీడియో ఇక్కడికే, మీరేం టెన్షన్ పడకండి, Reethu చాలా మంచిగా ఉంది. కొంచెం బాధ అనిపించి ఏడ్చేసిన నేను ఆ సిచ్యువేషన్లో చూసి. సో ఇప్పటిదాకా మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much. And Reethu ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇప్పటిదాకా చూసినందుకు thank you so much. And ఈ వీడియో గురించి కూడా కామెంట్స్ పెట్టండి, కానీ క్వశ్చన్ మార్క్ కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆన్సర్లు చేయడానికి వీడియోలు ఎక్కువ అవుతుంది అనమాట. ఇవి ఈ టాపికే ఇట్లా ల్యాగ్ అయిపోతుంది అనమాట. సో మీకు అనిపించింది పెట్టండి. ప్రాబ్లం ఏంటనేది మేము పెట్టినా, మీకు అనిపించిన కామెంట్ పెట్టండి, ఆమెను బ్లెస్ చేస్తూ పెట్టండి, ఆమెకు సపోర్ట్ చేస్తూ పెట్టండి. కానీ క్వశ్చన్ మార్కులు వేసే క్వశ్చన్ మార్కులు వేసే కామెంట్స్ మాత్రం పెట్టకండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మాకు బూస్టింగ్ ఇచ్చేది మీ కామెంట్సే. అండ్ ఇప్పటిదాకా ఈ వీడియోని చూసినందుకు thank you so much. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చెప్పు ఇంకా
Thank you, bye bye.
Bell గురించి చెప్తావుగా.
అదా, ఓకే ఓకే. ఈసారి బెల్ కాదు కానీ కొంచెం గట్టిగా చెప్దాం. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొట్టుర్రి. మంచిగా వచ్చింది.
ఏమని కూడా కొట్టిండు.
నన్ను కొడతారా మీరు?
Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Your Mallika Raghavender. Bye bye.
Your Reethu, bye bye.